పేదవాడి సొంత ఇంటి కల సాకారం కోసం సిపిఎం అభ్యర్థులను గెలిపించుకుంటామని ముప్పై రెండవ వార్డు ముజఫర్ నగర్ ప్రాంతం ప్రజలు బహిరంగంగా చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. బుధవారం ఇండియా కూటమి ఆధ్వర్యంలో సిపిఎం వార్డు నాయకులు కె సుధాకరప్ప, ఎంసి ఆనంద్, ఎం దావిదు, దనాల లక్ష్మి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి హాజరైన సిపిఎం పాణ్యం అసెంబ్లీ అభ్యర్థి డి గౌసు దేశాయ్, కేంద్ర కమిటీ సభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎంఏ గఫూర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముజఫర్ నగర్ సచివాలయం వద్ద అభ్యర్థి డి గౌస్ దేశాయ్, ఎంఏ గఫూర్లకు ప్రతి లైన్లో ప్రజలు, మహిళలు, హమాలీలు, ఆటో కార్మికులు పూలవర్షం కురిపించి హారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ప్రచారం సుందరయ్య నగర్, గంగావతి నగర్, గోవర్ధన్ నగర్లలో కొనసాగింది. ఈ సందర్భంగా అభ్యర్థి డి గౌస్ దేశాయ్ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు సైతం వారు పడుతున్న సమస్యలు, మంచినీటి సమస్య, పెరిగిన నిత్యావసర వస్తువులు, ఇళ్ల స్థలాలలో ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి తదితర సమస్యలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర కార్యదర్శులు టి రాముడు, ఎం రాజశేఖర్, నాయకులు Saibaba, K Sudhakarappa, Venkatramudu, K Prabhakar, B Ayyappa Swamy, V Vijay Kumar, Chinna, Shravan, Suresh, Binna, Venkateswarlu Kumar, మహిళా సంఘం నాయకులు జి ధనలక్ష్మి, దానమ్మ, శారదమ్మ, ఈశ్వరమ్మ, సువార్త మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏ మధు, ఎగిరెగిరి నీళ్లు తాగుతున్న మహిళలు.
ప్రాంతంలో ప్రచారం చేస్తున్నాం. ముజఫర్నగర్ ప్రాంతం అంత పేదవాళ్ళు ఉండేటువంటి ప్రాంతం. సిపిఎం పార్టీ పోరాటం ఫలితంగానే ఈ స్థలము పేదవాళ్ళకు దక్కింది. అట్లాగే ఇక్కడ గృహ నిర్మాణం జరిగింది. మా అంటే ఎమ్మెల్యేగా సిపిఎం పార్టీ ఉన్నప్పుడే ఇక్కడ రోడ్లు వేశాము, ఎలక్ట్రిసిటీ ఇప్పించాము, మంచినీళ్ళ సౌకర్యం కల్పించాము, స్కూల్ ఒకటి, హెల్త్ సెంటర్ ఒకటి, ఇవన్నీ కూడా పెట్టించాము. ఆ రకంగా ఏమంటే ప్రజలతో మమేకమై సిపిఎం పార్టీ ఉన్నది. ఈ ప్రాంతం ఇంకా దగ్గరలో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మరొకసారి తిరగా తిరుగుతున్నాం. చాలా స్పందన చాలా గొప్పగా ఉన్నది. ప్రజలు ఏమంటే చాలా కాలం తర్వాత సిపిఎం పార్టీ మరలా వచ్చింది, మేము ఓన్ చేసుకుంటాం, మేము గెలిపించుకుంటాం అనే పద్ధతిలో ప్రజలను కూడా ఆదరిస్తున్నారు.
ఈరోజు ముజఫర్నగర్ ప్రాంతంలో సిపిఎం పార్టీ అభ్యర్థిగా పర్యటన చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి చాలా అనూహ్య స్పందన ఈ ప్రాంతంలో వస్తుంది. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో సిపిఎం పార్టీ ప్రజలను అంటుపెట్టుకుని ఉండడం వల్ల సిపిఎం పార్టీకు ప్రజలు తనదిగా భావించి చాలా పెద్ద ఎత్తున నాయకత్వానికి కార్యకర్తల స్వాగతం పలికారు. అయితే ఈ ప్రాంతంలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా కుటుంబాలు పెరిగిన తర్వాత రెండు వేల నాలుగు నుంచి ఏడు మధ్యలో తొమ్మిది మధ్యలో ఆరో సిపిఎం పార్టీ ఎమ్మెల్యేగా గఫూర్ గారు ఉన్నప్పుడు ఇంత స్థలాలు ఇప్పించాం. పందిపాడులో దాదాపు ఏడు వందల యాభై స్థలాలు ఇప్పిస్తే ఇప్పటికీ ఆ స్థలాల నిర్మాణం జరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ గతంలో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో పేరు మార్పు చేసి దాన్ని నివారించే ప్రయత్నం చేశాడు. కానీ పోరాటం చేయడం వల్ల ఆగాయి. అందుకోసం ఈ ప్రజానీకాన్ని మేము హామీ ఇస్తా ఉన్నాం. సిపిఎం పార్టీగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత జగన్నాథ గట్టుతో పాటు పందిపాడు స్థలాల నిర్మాణం కోసం ప్రత్యేకంగా కృషి చేసి ఈ ప్రాంతంలో ఎవరైతే డీడీలు కట్టి ఆగిపోయాయో వాళ్ళందరూ కూడా ఇళ్ల నిర్మాణం చేపట్టి పక్క గృహాల నిర్మాణం చేపడతామని చెప్పేసి ఈ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Yeah.